అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఒక కొబ్బరి చెక్క ఉంది, దాంతో మన ఇంట్లో ఉన్న సామాగ్రితో మనం బిర్యానీ చేసుకుందాం. అంటే మా ఇంట్లో టమాటా, బంగాళదుంప ఉన్నాయండి. అలాగే మసాలా సామాన్లు కూడా. ఇవి మసాలా కయ్యనండి. ఇది పుదీనా చూశారు కదా. ఇది పావు కేజీ గ్లాస్ అండి. దీంతో దీని బియ్యం అంటే కొబ్బరి పాలు వేసి చేద్దామని కొబ్బరి పాలు అయితే గ్రైండ్ చేసామండి. ఇది కొబ్బరి అంతా ఉడకెట్టేస్తే పాలు మాత్రం మిగులుతాయండి. అయితే మనం ఇప్పుడు అవన్నీ బిర్యానీ ఎలా చేసుకోవాలా అన్నది మీకు చూపిస్తాను. అయితే గ్లాసుడు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలండి. అంటే కొంచెం అటు ఇటు కూడా కావచ్చు, ఎందుకంటే రైస్ని బట్టి కూడా మార్పులు వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు మనం గ్లాసున్నర నీళ్ళు పోస్తే ఒక్కోసారి పేస్ట్ కూడా అయిపోవచ్చు. ఆ రైస్ ఎలాంటిది అన్నది మీరు గుర్తించాలండి. కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఎక్కువ వేసారనుకో పేస్ట్ అయిపోద్ది. ఏ రైస్ అయినా ఇలానే ఉంటున్నాయండి ఇప్పుడు. సరే అండి, రెడీ చేసుకుందామా. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టానండి. ఇప్పుడు కొద్దిగా ఆయిలు, కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసాం కాబట్టి నూనె కూడా వేసుకుందాము. ఇప్పుడు కాగింది కాబట్టి మనం మసాలాకు అలాగే బిర్యానీకి సంబంధించిన మసాలాలు అన్నీ వేసుకుందాము. నేను గట్టి పెట్టకుండానే వేసేస్తున్నానండి. అంతా ఎర్రగా వేగిపోయింది కదండి. కొద్దిగా మసాలా వేసుకుందామండి. ఇప్పటి వరకు గరిటె పెట్టలేదు, ఇదే పెట్టడం అండి. నేను గరిటె పెట్టకుండానే కలిపాను అనమాట. సరే, ఇప్పుడు పాలు పోసుకుందామండి. వేపిన తర్వాత ఏముందండి, వేగిపోయింది కూడా. ఇప్పుడు కొబ్బరి పాలు పోసుకుందాం. కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుందామా. ఉప్పు తగినంత ఉప్పు, పసుపు వేయకుండానే పసుపు రంగు వచ్చింది. అలాగని వదిలేయం కదండి, కొద్దిగా వేసాను. బిర్యానీ రైస్ ఉడుకుతున్నది కదండి. రైస్ కాదు, రైస్కు కావలసిన మెటీరియల్ అన్నీ ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. కడిగే ఆరబోసాను, అంటే వాడేసాను. వేసేసుకుందామా ఇప్పుడు. బియ్యం వేసిన తర్వాత నెమ్మదిగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు పుదీనా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇంకా మూత పెట్టిన తర్వాత సిమ్లో పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు విజిల్ వచ్చిన తర్వాత చూసుకుందాం. మొత్తం 3 విజిల్లు వచ్చినాయి. కట్టేసి నేను మీకు ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తానండి. అంటే మూత తీసిన తర్వాత ఎలా ఉన్నదన్నది మీరు కూడా చూడాలి కదండి, అందుకు. బిర్యానీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దామా. మూత తీసి కుక్కర్ విజిల్ తీసేద్దామా. మంచి వాసన వస్తుందండి. ఇలా సింపుల్గా నిమిషాల మీద వండుకునే బిర్యానీ ఇదేనండి. కమ్మగా వాసన వస్తుంది. కడుపు నిండా తిందామా ఇప్పుడు.